హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే ఆంధ్ర వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా PRC, అదేవిధంగా ఫిట్మెంట్ డిఏల పైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోయే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా 42% రావాల్సినటువంటి ఏదైతే ఫిట్మెంట్ ఉందో PRCని కూడా అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ గెజిటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు అయితే ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగిందనమాట. ఎందుకంటే తెలంగాణలో గెజిటెడ్ ఇక అధికారులకు సంబంధించి కేంద్ర సంఘ కార్యాలయం అంటే కార్యవర్గ సమావేశం శుక్రవారం పాపన్నపేట మండలం పరిధిలో ఏడుపాయలలో జరిగిందనమాట. సో అక్కడ వచ్చేసి సమావేశంలో తెలంగాణ గెజిటెడ్ అధికారులు, కేంద్ర సంఘం కార్యదర్శులు కావచ్చు, తెలంగాణలో 33 జిల్లాల అధ్యక్షులు, అదేవిధంగా కార్యదర్శులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. హైదరాబాద్ సిటీ అధ్యక్షులు, కార్యదర్శులతో పాటు గెజిటెడ్ అధికారులు సైతం అందులో పాల్గొనడం అయితే జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి సంఘం 106 ఫోరమ్స్ అధ్యక్షులు, కార్యదర్శులు సైతం, మహిళా విభాగం కార్యదర్శులు అయితే పాల్గొన్నారు. ముఖ్యమైన విషయాలపైన చర్చ అనంతరం తీర్మానాలు ఆమోదించడం జరిగింది ఏకగ్రీవంగా. పే రివిజన్ కమిషన్ ఏర్పాటు వెంటనే చేయాలని చెప్పేసి, అదేవిధంగా వెంటనే తెప్పించుకొని ఉద్యోగులకు 42% ఫిట్మెంట్ను ఇచ్చి, అదేవిధంగా రెండో PRCని కూడా వెంటనే అమలు చేయాలని, పెండింగ్లో ఉన్నటువంటి ముఖ్యంగా 5 డిఏలను విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించిన ఈ మేరకు ముఖ్యంగా ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి, ఇందులో కాంట్రిబ్యూషన్ సమాన నిష్పత్తిలో ఏదైతే చేసి ఉద్యోగులకు ఆరోగ్య పథకం విధి విధానాలను అమలు చేయాలని చెప్పేసి, వెంటనే రాష్ట్రంలో కాంట్రిబ్యూషన్ పెన్షన్ను రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ను కూడా వెంటనే ఇవ్వాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. చూడాలి మరి ప్రభుత్వం ఈ నెల 15వ తారీఖున క్యాబినెట్ భేటీ అయితే మరి ఉంది రాష్ట్ర ఎన్నికలకు సంబంధించి, అదేవిధంగా వీటిపైన చర్చించే అవకాశాలు అయితే ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.